హలో హాయ్, మేము ఈరోజు కస్టర్డ్ ఫ్రూట్ సలాడ్ ఎలా చేసుకోవాలో చూద్దాము.
నా దగ్గరకు వచ్చింది
సో మనము ఫస్ట్ మనకి కావాల్సిన మిల్క్ తీసుకోవాలి.
కస్టర్డ్.
ఎలాంటి మిల్క్ అయినా పర్లేదు, మోస్ట్లీ మనం రూమ్ టెంపరేచర్ ఉన్న మిల్క్ తీసుకుంటే చాలా బాగుంటుంది. సో దాంట్లో మనము కావాల్సిన కస్టర్డ్ పౌడర్ యూస్ చేసుకోవచ్చు.
బాగుంది.
ఇది డీమార్ట్లో లేదంటే నియర్ బై స్టోర్స్లో మనకి అవైలబుల్గా ఉంటుంది కస్టర్డ్ పౌడర్. సో నేను ఇక్కడ ఓన్లీ త్రీ స్పూన్స్ తీసుకుంటున్నాను. ఒకవేళ మీకు థిక్గా కావాలంటే ఫోర్ స్పూన్స్ తీసుకోండి. దీన్ని బాయిల్ చేసేసరికి మనకి థిక్ కన్సిస్టెన్సీ అనేది ఫామ్ అవుతుంది. సో ఇక్కడ నేను త్రీ స్పూన్స్ తీసుకున్న కస్టర్డ్ పౌడర్. ఇప్పుడు ఈ కస్టర్డ్ పౌడర్ని మనము ఎలాంటి లమ్స్ లేకుండా మంచిగా నీట్గా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకుంటే మనకి లమ్స్లా ఫామ్ అవుతుంది. ఇన్ కేస్ లమ్స్లా ఫాల్ ఫామ్ అయినా కూడా నో ప్రాబ్లం, మనం తర్వాత గ్రైండ్ చేసుకున్నాం కాబట్టి కొంచెం ఫైన్గా అయిపోతుంది, లమ్స్ అలాంటివి ఏమి ఉండదు. సో ఇక్కడ నేను నీట్గా మళ్ళీ మిక్స్ చేసుకుంటున్నాను. ఇక మనకి లిక్విడ్గా కనిపిస్తుంది. వన్స్ మనం బాయిల్ చేసామనుకో, మనకి కస్టర్డ్ పౌడర్ మిల్క్లో బాయిల్ చేస్తే కొంచెం ఇలా కన్సిస్టెన్సీ థిక్గా అవుతూనే ఉంటుంది బాయిల్ చేసిన తర్వాత. సో ఇప్పుడు నేను ఇక్కడ మనం రెగ్యులర్గా యూస్ చేసుకునే కర్రీస్ కడాయిస్ ఉంటుంది చూడు, అదే వాడుతున్నాను. కానీ make sure that you should wash it better, otherwise milk పగిలిపోతుంది. ఆల్రెడీ మిక్స్ చేసుకున్న కస్టర్డ్ ప్లస్ మిల్క్ ఉంది కదా, అది మనము ఈ కొంచెం మిల్క్ వామ్ కొంచెం బాయిల్ అయిన తర్వాత దానిలో మిక్స్ చేసుకోవడమే.
నైస్.
సో అలానే మనం అది ఆ మిక్స్చర్ ఇలా పోసాక తర్వాత మనం అలానే కొంచెం మిక్స్ చేసుకొని లో ఫ్లేమ్లో వదిలేయాలి, అదే బాయిల్ అవుతుంది. నాకు ఇది పొంగదు మిల్క్, ఎందుకంటే మనము కస్టర్డ్ పౌడర్ వేసాం కదా.
బరువు ఉందా బాగా? కొంచెం హెవీనెస్ అనేది
సో అలా ఏం కాదు, మనకు షుగర్ వేసుకోవచ్చు. ఒకవేళ మీకు షుగర్ కాదంటే మీరు ఏదైనా బెల్లం అలాంటివి యూస్ చేసుకోవచ్చు.
తెలంగాణ ఆంధ్ర అన్నీ వస్తుంది.
ఇక్కడ నాకు బెల్లం అవైలబుల్ లేదు, సో నేను షుగరే యూస్ చేస్తున్నా. సో షుగర్ వేసుకున్న తర్వాత మనం కొంచెం మిక్స్ చేసి అలా వదిలేయండి, హీట్కి అదే మెల్ట్ అయిపోతుంది.
షుగర్ వదిలేయాలి ఎక్కడ కలిపోద్దా మధ్యలో?
సో మనం మధ్యలో మధ్యలో మిక్స్ చేసి ఉండాలి, ఎందుకంటే మాడిపోతుంది.
షెఫ్
నాన్ స్టిక్ అయితే మనకు భయం ఉండదు. సో ఆల్రెడీ మీరు చూస్తున్నారా ఎంత థిక్గా అయింది,
ఏ కలపాలి చూస్తున్నామా? ఏ చూడండి అందరూ ఇక్కడ మీ observation skills.
థిక్గా అయిపోతుందండి. So almost thick consistency form అయిపోయింది. ఇప్పుడు ఇది ఆఫ్ చేసుకోండి.
ఇప్పుడు మనకు కావాల్సిన ఫ్రూట్స్ తీసుకోవాలి. నార్మల్గా మన ఫ్రిడ్జ్లో ఉన్న ఏ ఫ్రూట్స్ అయినా పర్లేదు, మీకు నచ్చే ఫ్రూట్స్ తీసుకోవాలి. దాన్ని పీల్ చేసుకోవాలి. ఇక్కడ నేను జామకాయని కూడా పీల్ చేశాను, ఎందుకని నాకు అట్లా చేదుగా అనిపిస్తుంది, అందుకే పీల్ చేసా. అండ్ ఇక్కడ నేను pomegranate, guava, apple three fruits తీసుకున్నా. సో నేను ఫ్రూట్స్ అన్ని పీల్ చేసేసా. ఇప్పుడు మనం కొంచెం ఫ్రూట్స్ని కట్ చేసేటప్పుడు సైజ్ కొంచెం పెద్దగానే కట్ చేసుకోవాలి, ఎందుకంటే మనం మిక్స్ చేయడం వల్ల అది మొత్తం అలా ఇలా మిక్స్ అయి చిన్నగా అయితే అలా మిక్స్ అయిపోతుంది. సో పెద్ద అయితే మనకు తినేటప్పుడు కూడా ఈచ్ ఫ్రూట్ టేస్ట్ అనేది తెలుస్తుంది. సో నేను ఇక్కడ ఫ్రూట్స్ని బిగ్ సైజ్లోనే కట్ చేస్తున్నా. ఇక్కడ apple, guava three two fruits ఉన్నాయి. ప్రొమోగ్రానేట్ కూడా యూస్ చేస్తాను. నేను ఇక్కడ dry fruits, pomegranate, apple, guava తీసుకున్నాను. Three fruits and dry fruits. ఇంట్లో అవైలబుల్గా ఉన్న ఏ డ్రై ఫ్రూట్స్ అయినా ప్రాబ్లం లేదు. సో ఇవన్నీ నేను నీట్గా కట్ చేసి పెట్టుకున్నా. ఇక్కడ నేను ఫ్రెష్ క్రీమ్ కూడా యూస్ చేస్తున్నా. ఈ ఫ్రెష్ క్రీమ్లో ఎక్కువ స్వీట్నర్ ఉండదు కాబట్టి నేను అడిషనల్గా షుగర్ వేసుకుంటున్నా. ఇది ఆప్షనల్, మీకు ఎక్కువ. ఇప్పుడు ఈ ఫ్రెష్ క్రీమ్ని నేను గ్రైండ్ చేస్తాను, ఎందుకంటే మనం షుగర్ కలిపాం కదా, అదంతా కొంచెం క్రిస్టల్ ఫామ్లా అయ్యింది. సో నేను గ్రైండ్ చేస్తున్నా ఫ్రెష్ క్రీమ్ ప్లస్ షుగర్ని. సో దాని కన్సిస్టెన్సీ కొంచెం క్రీమీగా వస్తుందని. సో గ్రైండింగ్ అయిపోయింది. ఈ గ్రైండ్ చేసుకున్న మిక్స్చర్ని నేను అదే బౌల్లో వేసుకొని దీన్ని నేను ఫ్రిడ్జ్లో పెట్టుకుంటా. కొంచెం చల్లగా అవుతే fresh cream thickness, fresh cream ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకు థిక్నెస్ అనేది ఫామ్ అవుతుంది. సో అందుకే నేను ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా. ఫ్రిడ్జ్లో పెట్టుకునే ముందు నేను ఈ ఫ్రెష్ క్రీమ్లోనే డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసు సారీ ప్రొమోగ్రానేట్ యాడ్ చేసుకుంటున్నా. సో that pomegranate కొంచెం చిల్గా అవుతుంది, మనం తినేటప్పుడు చిల్గా అనిపిస్తుంది. అందుకు దీన్ని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుందాం. ఇప్పుడు మనం ఆల్రెడీ బాయిల్ చేసుకున్న కస్టర్డ్ ప్లస్ మిల్క్ని కూడా నేను గ్రైండ్ చేసుకుంటున్నా, ఎందుకంటే బాయిల్ చేసుకున్నప్పుడు మనకు లమ్స్లా ఫామ్ అవుతుంది. ఇలా మనం గ్రైండ్ చేసుకోవడం వల్ల మిక్స్చర్ ఫైన్గా వస్తుంది, ఎలాంటి లమ్స్ ఉండకుండా క్లీన్గా ఉంటుంది. కొంచెం కొంచెం బాయిల్ అది గ్రైండ్ చేసుకోండి, లేదంటే ఓవర్ఫ్లో అవుతుంది.
ఇప్పుడు గ్రైండింగ్ కంప్లీట్ అయిన తర్వాత మనం ఈ మిక్స్చర్ని బౌల్లో తీసుకుందాము. ఇప్పుడు మనం దీంట్లో మనం ఆల్రెడీ కట్ చేసుకున్న ఫ్రూట్స్ అన్నీ యాడ్ చేసుకుందాము. ఫస్ట్ నేను ఫ్రూట్స్ యాడ్ చేస్తున్నా, దాని తర్వాత నేను డ్రై ఫ్రూట్స్ యాడ్ చేస్తా. సో ఇలా మనం అన్ని డ్రై ఫ్రూట్స్ ఫ్రూట్స్ని యాడ్ చేసుకుందాము. మీరు ఒకటేసారి కూడా యాడ్ చేసుకోవచ్చు. నా వీడియో పర్పస్ ఈ స్టెప్ బై స్టెప్ యాడ్ చేస్తున్నా. ఇలా మనం కట్ చేసుకున్న ఫ్రూట్స్ అన్నీ dry fruits, pomegranate, apple, guava add చేసుకున్న తర్వాత మనం ఆల్రెడీ ఫ్రిడ్జ్లో పెట్టుకున్న ఫ్రెష్ క్రీమ్ ప్లస్ ప్రొమోగ్రానేట్ ఇది కూడా మనం యాడ్ చేసుకోవాలి. ఇది అంత కాంబినేషన్ టేస్ట్ ఎలా ఉంటుందంటే చాలా కామ్గా ఉంటుంది. మీకు ఎక్కువ స్వీట్గా అనిపించదు, ఎక్కువగా అంటే లోగా అవి అనిపించదు. కామ్ టే టేస్ట్ మాత్రం చాలా కామ్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. సో ఆల్రెడీ మేమందరం హాఫ్ కంప్లీట్ చేసాము ఫ్రిడ్జ్లో పెట్టుకోకముందే. అండ్ ఇక్కడ ఈ లిక్విడ్ కూడా చాలా టేస్టీగా ఉంటుంది మనకి. మరీ మిల్క్ కస్టర్డ్ అట్లా మనం చెప్పలేము, అన్నీ మనం ఇంగ్రీడియంట్స్ అన్నీ నీట్గా మిక్స్ అవుతాయి. సో నేను ఫ్రిడ్జ్లో పెట్టుకున్న తర్వాత ఇప్పుడు నేను సర్వ్ చేసుకుంటున్నా. ఆల్రెడీ మేము half of the quantity complete చేసాము. ఇప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాక two cups each person two cups తిన్నాము. టేస్ట్ మాత్రం చాలా బాగుంది. మరీ ఎక్కువ స్వీట్గా లేదు, చెప్తున్నాను, కామ్ టేస్ట్, చాలా ప్రశాంతమైన టేస్ట్ ఉంది. వన్స్ మీరు ఇలా టేస్ట్ చేయగానే మీకు తెలుస్తుంది. Finally yummy yummy fruit salad ready.